డివోర్స్ తర్వాత మొదటిసారి నాగచైతన్య సమంత ఒకే స్టేజ్ పై కనిపించబోతున్నట్టు ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళ్తే సమంత నాగచైతన్య నటించిన మూవీ ఏం మాయ చేసావే. ఈ మూవీ వీరిద్దరికి ఫస్ట్ మూవీ. నాగచైతన్య సమంత కెరీర్స్ ని మార్చిన మూవీ అని కూడా చెప్పాలి. అలాగే ఈ మూవీకి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ మూవీ త్వరలోనే రీ రిలీజ్ కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీలో కలిసి యాక్ట్ చేసి స్నేహితులుగా తర్వాత ప్రేమికులుగా మారిన సమంత నాగచైతన్య రెండు వేల పన్నెండులో పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. అప్పట్లో వీరిద్దరూ one of the cutest couple అనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటిలో వీరిద్దరికి మ్యూచువల్ డివోర్స్ అయింది. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి కనిపించలేదు. రెండు వేల ఇరవై నాలుగులో నాగ చైతన్య తన లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి శోభిత అనే అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఇంకా సమంతపై కూడా డేటింగ్ రూమర్స్ వస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే సమంత నాగ చైతన్య తమ లైఫ్స్లో మూవ్ ఆన్ అయ్యారు కాబట్టి ఏమాయ చేసేవే రీ రిలీజ్కి వీరిద్దరూ కలిసి వచ్చే ఛాన్స్ ఉందంటూ ఒక రూమర్ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మరి అది ఎంతవరకు నిజమో మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పేయండి.